అవసరం లేకున్నా సిజేరియన్లు చేసే విధానాన్ని నివారించి సాధారణ ప్రసవాలను ప్రోత్సహించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ముందు జాగ్రత్త చర్యలతో వ్యాధులను నియంత్రించాలని స్పష్టం చేశారు. ప్రజలపై వైద్య ఖర్చుల భారం తగ్గాలంటే ఆరోగ్య పరిరక్షణపై అవగాహన పెంచాలన్నారు. ఐపీఎంలో నూట యాభై పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
వైద్యారోగ్య శాఖపై సీఎం చంద్రబాబు ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. వైద్యారోగ్య శాఖ పనితీరు, టాటా డిజిటల్ నెర్వ్ సెంటర్ సేవలు, మెడికల్ కాలేజీల నిర్మాణం వంటి అంశాలపై చర్చించారు. ప్రస్తుత ఆహారపు అలవాట్లతో క్యాన్సర్ వంటి జబ్బులు వచ్చే ప్రమాదముందని, పురుగు మందులు వినియోగించని ఉత్పత్తులను ఆహారంగా తీసుకునేలా ప్రజల్లో అవగాహన తీసుకురావాలని సూచించారు. ఇందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. టాటా డిజిటల్ నెర్వ్ సెంటర్లు ప్రజారోగ్యంపై ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తాయన్నారు. కుప్పం తరహాలోనే జనవరిలో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా, వచ్చే ఏడాది చివరికి రాష్ట్ర వ్యాప్తంగా వీటిని అందుబాటులోకి తెస్తామన్నారు. ప్రతి మూడు నెలలు, ఆరు నెలలు, ఏడాదికోసారి వైద్య పరీక్షలు నిర్వహిస్తే మేలన్న సీఎం తిరుపతి, విజయవాడ, విశాఖ వంటి నగరాల్లోని సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్లలో సేవలు పేదలకు అందుబాటులోకి తేవాలన్నారు. సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కానింగ్ వంటి వాటికి ప్రైవేటు సెంటర్లలో భారీగా వసూలు చేస్తారన్న సీఎం ప్రభుత్వమే ఏర్పాటు చేయాలన్నారు. యోగాను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న సీఎం నేచురోపతి, హోమియో, ఆయుర్వేదం, యునాని వంటి సంప్రదాయ వైద్య పద్ధతులను యాక్టివేట్ చేయాలన్నారు. యోగాధ్యయన పరిషత్కు సిబ్బందిని నియమించుకోవాలని ఆదేశించారు. చిన్నపిల్లల్లో పోషకాహార లోపాలను ముందే గుర్తించాలన్నారు. కేర్ అండ్ గ్రో పాలసీని సమర్థవంతంగా అమలు చేయాలని సూచించారు. అధికారులు, వైద్య నిపుణులు క్షేత్రస్థాయి పర్యటనలు చేయాలని, ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి ఉండాలనే పాలసీని పక్కాగా అమలు చేయాలన్నారు. గిరిజన ప్రాంతాల్లో వైద్య సేవలపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ప్రైవేట్కు ధీటుగా ప్రభుత్వాసుపత్రులను తీర్చిదిద్దేందుకు అవసరమైతే అవుట్సోర్సింగ్ సేవలు తీసుకోవాలని సూచించారు. డీమ్డ్ యూనివర్సిటీల ఏర్పాటు అంశంపైన దృష్టి సారించాలని సీఎం చెప్పారు. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ డైరెక్టరేట్లో పోస్టులను భర్తీ చేయాలని మంత్రి సత్యకుమార్ సీఎంను కోరారు. ఏడు వందల ఇరవై మూడు పోస్టులకు గాను కేవలం నూట నలభై మూడు మంది మాత్రమే ఉన్నారని చెప్పారు. దీంతో ముందుగా నూట యాభై పోస్టులను భర్తీ చేసేలా ప్రక్రియను చేపట్టాలని సీఎం ఆదేశించారు. విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించిన విద్యార్థులకు రిజిస్ట్రేషన్లు చేసే అంశంపై ఉన్న సమస్యను పరిష్కరించాలని మంత్రికి సీఎం సూచించారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను వైద్య విద్యార్థులకు అర్థమయ్యేలా చెప్పాలన్నారు.